మీరంతా ఆటోలు తీసుకున్నారా?
అవును సార్.
నడుపుతారా? నమ్మకమేనా? ధైర్యంగా ఉన్నారా?
ధైర్యంగా ఉన్నాను.
గుడ్.
సార్ మొత్తం ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యాం సార్. ఈ- ఈరోజు వెయ్యి vehicles, electric vehicles, seven sixty bikes, two forty autos state ఇక్కడ స్టేట్లో వెయ్యి సార్, ఒంగోలులో పది ఆటోలు, పది బైకులు సార్.
మొత్తం ఎన్ని? మొత్తం స్టేట్ ఎంత ఇక్కడ ఎంత ఇచ్చారు? మొత్తం స్టేట్ ఎంత ఎన్ని ఇచ్చారు?
వెయ్యి sir, seven sixty bikes, two forty autos.
Phase one వెయ్యి తీసుకున్నారా?
అంతే సార్. పైలట్ కింద ర్యాపిడోతో కొలాబరేట్ అయ్యి ట్రై చేస్తున్నాం సార్.
వాళ్ళు ఓన్గా వచ్చినా కూడా తీసుకుంటున్నారా?
ఓన్గా వచ్చినా కూడా తీసుకుంటున్నాం sir. Sir, he's Aravind sir, founder of
I'm Rapido founder sir.
yeah, Rapido
Rapido.
Yeah మీరు మేము ముగ్గురం ఫౌండర్ సార్.
founder. మీరు ముగ్గురా?
మీరు Pawan మీ వాళ్ళు తెలుసు.
Yeah, I remember I remember నేను మిమ్మల్ని ప్రమోట్ చేశాను
Yes sir.
in a big way. Very happy, proud of you. ఇప్పుడు వీళ్ళ ఓన్ వెహికల్స్ కూడా లేడీస్ పెట్టుకోగలిగితే ఎట్లా తీసుకుంటారు లాజిస్టిక్స్లో మీరు?
అవును సార్. అంటే మామూలుగా డ్రైవింగ్ డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని ఎవరినైనా తీసుకుంటాం. ఈ
ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మీకు మొత్తం ఆంధ్రాలో?
ఆంధ్ర మొత్తం యాక్చువల్లీ మొత్తం మీద మూడు లక్షలు ఉన్నారు. దాంట్లో విమెన్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ మెంబర్స్ ఉన్నారు. ఆ విమెన్ ఇంకా పెంచాలి అని బాగా
ఇప్పుడు దేశంలో ఎక్కడ రేషియో ఎక్కువ ఉంది?
కొంచెం సిటీస్లో ఎక్కువ ఉంటుంది ఆబ్వియస్లీ.
ఇక్కడ సిటీస్లో ఇంకా రాలేదా?
ఇంకా రాలేదు. అంటే ఇప్పుడు విజయవాడలో
సో డిస్ట్రిక్ట్ లెవెల్ సిటీస్ అన్ని already we are present sir.
ఏదమ్మా
District level cities అన్ని ఇప్పుడు ఏపీలో ప్రజెంట్ ఉన్నాం sir almost.
ఉన్నారు కానీ intensity,
women women intensity five percent five
Intensity.
what is the flying hours a day వీళ్ళు?
percent average ప్రస్తుతానికి. మెయిన్ థింగ్ ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ ఉండటం వల్ల వాళ్ళు ఎప్పుడు కావాలంటే ఎప్పుడు వచ్చి పని చేసుకోవచ్చు.
That's okay, nothing wrong in it.
Three four hours
నేనేమంటా అంటే ఆవరేజ్ ఎంత వస్తుంది ఆదాయం
seven hundred eight hundred rupees earnings వస్తుంది per day after all their cost.
per day? Okay, for a month ఎంత వస్తుంది ఆవరేజ్ ఆంధ్రాలో?
Twenty thousand eighteen thousand twenty thousand దాకా వస్తుంది.
అది మ్యాక్సిమం
లేదు లేదు, అది యావరేజ్. అంటే ఒకవేళ టెన్ ట్వెల్వ్ అవర్స్
ఆవరేజ్. బట్ వీళ్ళు ఇప్పుడు ఉండే ప్రజెంట్ వీళ్ళల్లో ఎంత వస్తుంది
ఎయిటీన్ థౌసండ్ దాకా వస్తుంది full time average.
average? How many members అంటే త్రీ ల్యాక్స్ ఉన్నారు ఇప్పుడు.
ఇండియా మొత్తం, ఆంధ్ర మొత్తం మీద త్రీ ల్యాక్స్ ఉన్నారు.
అండ్ ఆంధ్ర మొత్తం త్రీ ల్యాక్స్ ఉన్నారు.
మెన్ అండ్ ఉమెన్ కలిపి, మెన్ విమెన్ కలిపి.
ఓకే ఓకే అమ్మా, బాగా చేయాలి. ఎప్పుడో మీ అందరినీ డ్రైవర్లుగా పెట్టాలని ఆర్టీసీ బస్సుల్లో కండక్టర్లుగా పెట్టేప్పుడు మీకు ఐడియా ఉందా? ఇప్పుడు కండక్టర్లుగా ఉన్నట్టు అప్పుడు పెట్టింది ముప్పై ఏళ్లకు మునుపు పెట్టాం. ఇప్పుడు మళ్ళీ మీరు ఇవన్నీ పెట్టుకొని తిరిగా బాగా ఇది చేయాలి, పది రూపాయలు సంపాదించుకోవాలి. ఓకే అమ్మా, గుడ్.
Sir Prabhavati sir, ఈవిడికి ఒక ఆటో
అటు చూడమ్మా, thank you.
Sir. Jhansi sir, bike ఒకటి ఇస్తున్నాం
రండమ్మా పైకమ్మా. ఉపయోగించుకుని ధైర్యంగా దొరుకుతావా?
ధైర్యంగా నడుపుతాను సార్, నడుపుతాను సార్.
Okay good.
అది.
ఇటు రండి అమ్మా,
ఎస్ఎల్బిసి సార్, ఎస్ఎల్బిసి నుంచి కోఆర్డినేటర్ వచ్చారు sir.
ఈ పక్క రండి. How are you?
Sir, total total loan amount sir sixteen point eight one eight crores.
ఎక్కువ రండి, ఇటు రమ్మా, దగ్గర సెంటర్ రండి.
Two wheeler and three wheeler both sir.
Two wheeler.
ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఎక్కువ సపోర్ట్ ఇవ్వాలి మీరు, Productive ఎక్స్పెండిచర్కి.
Yes, sir. Yes. Yes, sir. Within a single day we have done, sir.
రండి అమ్మాయి, రండి ఇటురా.
నువ్వు ఇటు రమ్మా, ఈ పక్క రండి లేడీస్ రండి,
మేడం అటువైపు రండి.
మీరు రండి లేడీస్ రండి. నా ఆ పక్క ఆ పక్క నిలబడుకోండి, అటు అటు నిలబడుకోండి, అటు నిలబడుకోండి.
ఇది ఇది పట్టుకో, ఆ బైక్ కూడా పట్టుకోమ్మా.
అది పట్టుకొని చూపించండి, అది కీ పట్టుకొని చూపించండి.
కీ చూపించండి.
బయట బైక్ చూపించు.
ఇటు పట్టుకోమా, అది ఈ పక్క, ఈ చెయ్యి ఈ పక్క తీసుకో, అటు పట్టుకో.
అలాగే.
ఫోటోలో కరెక్ట్గా రావాలి కదా నువ్వు వ్యాపారం చేయాలంటే. అటు చూడమ్మా. ఓకే అమ్మా, గుడ్, thank you అమ్మా, thank you అమ్మా, thank you, thank you అమ్మా. నమస్కారం అమ్మా, బాగున్నారా? రండి.
Thank you C M sir for giving great opportunity.
Thank you అమ్మా, thank you, good, I'm very happy. నువ్వేం చదువుకున్నావమ్మా?
Thank you sir. నేను డిగ్రీ చదివాను సార్, ట్యూషన్ చెప్పుకునేదాన్ని. ఇప్పుడు ఈ బైక్ కూడా పార్ట్ టైం గా చేసుకోవచ్చు అని తీసుకున్నాను.
Good.
Thank you sir.
Work from home ఏమైనా నేర్చుకున్నావా లేదా?
నేర్చుకున్నాను సార్.
అది కూడా వస్తే నీకు కొంచెం ఇదే అవుతుంది కదా, యాడ్ అవుతుంది కదా.
ఇప్పుడు మనకు కూడా వావ్ కూడా వావ్జన్లో కూడా మా ప్రొడక్ట్స్ మా గ్రూప్ లో తయారు చేసిన వాళ్ళందరూ కూడా పెట్టుకున్నాం sir.
I'm very happy అమ్మా, good luck.
Evening thank you sir, thank you, thank you so much.
Thank you, thank you అమ్మా, thank you. నమస్కారం అమ్మా అందరికీ. నమస్కారం అమ్మా, నమస్కారం బాబు, నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా, బాగున్నావా?
బాగున్నాను సార్. మిమ్మల్ని చదవడం చాలా హ్యాపీగా ఉంది sir.
Thank you అమ్మా, thank you, thank you. Arjun Arjun తల్లి, అర్జున్ తల్లి, అర్జున్.
నమస్తే సార్.
Thank you అమ్మా. నమస్కారం అమ్మా,
Sir, we are supporting them under the Prime Minister's Employment Guarantee Program, sir.
రండి. నమస్తే అమ్మా.
ఇది డీజే యూనిట్ సార్. ఆ అబ్బాయి D J, she the S H G woman, sir.
ఇది ఓకే. ఏం కావాలమ్మా అబ్బాయి నీకు? కొడుకా?